ఇరవై ఆరు ఏడు ఇరవై ఐదు. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ట్వంటీ పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎయిటీ పర్సెంట్ నిజాలు చెప్పండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరెవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయ తెలియచేయండి. వాళ్ళ సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు, మంచి చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తారని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
రెండు కేజీలు ముప్పై, మూడు కేజీలు.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై టమాటాలు, మంచి టమాటాలు. మిరపకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. అల్లుడు క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యారెట్. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది ముల్లంగి. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై చోలేకాయలు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది వంకాయలు. బీనిస్కాయలు వచ్చి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతేలే. కాకరకాయలు వచ్చి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.